హాయ్ అండి, నేను మీ వీరన్న. సో ఇప్పుడు వచ్చేసి మనకి వరి పొలంలో మనకి ఎటువంటి కలుపు నాశకాల మందులు అర్బా- అందుబాటులో ఉన్నాయి, సో అవి ఎంత మోతాదులో వేసుకోవాలి, అదేవిధంగా మనకి ఏ టైంలో మనం అనేది స్ప్రే చేసుకోవాలో అనే దానికి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మనం వరి నాట్లు వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల లోపు మనకి ప్రెట్లాక్లోర్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో, అంటే ధనుక వాళ్ళది క్రేజు. సో ఈ విధంగా మనకి మా ఆ, ఉండడం జరుగుతుంది. అది త్రీ టు ఫోర్ డేస్ లోపల మనం దీన్ని కనుక ఇసుకలో కలిపి చల్లుకుంటే మనకి తొలి దశలో అనేది కలుపు నివారణ అనేది మనం అరికట్టొచ్చు. సో ఇంకోటి సీకోసా, ఇది కూడా మూడు రోజుల లోపు అండి. దీంట్లో కూడా బెన్సల్ఫ్యూరాన్ మిథైల్ ప్లస్ ప్రెట్లాక్లోర్ ఉండడం జరుగుతుంది. ఇది five hundred M L per acre అనేది మనం ఈ ఇసుకలో కలుపుకొని చల్లుకోవాలి. లేకపోతే మనం బ్రాడ్ మన నార్మల్గా చల్లుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇంకోటి ఇరవై నుంచి ఇరవై రోజుల లోపు మనకి ఎటువంటి కలుపు రావడం జరుగుతుంది అంటే ఈ ఊద, ఒడిపిల్లి, తుంగ, గరక, దరక ఈ గడ్డి అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో వీటిని నిర్మూలించడానికి మనకి మార్కెట్లో ఎటువంటి కలుపున మందులు అనేది అందుబాటులో ఉన్నాయని మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే ఈ కొరియన్ అనే మందు అండి. ఈ కొరియన్ అనే మందు దీంట్లో బుట్లాక్లోర్ ప్లస్ పెనాక్సిలం ఉండడం జరుగుతుంది. ఇది మనం పది రోజుల లోపు అనేది మన ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు. ఇంకోటి చూసుకున్నట్లయితే పై స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే మనకి vivaya, దాంట్లో పెనాక్సిలం ప్లస్ సైలోఫాప్ బిటాల్ అనేది ఉండడం జరుగుతుంది. అదొక వన్ లీటర్ వచ్చేసి పర్ ఎకర్ అండి. దాంట్లో మనకి ఫిఫ్టీ ఎంఎల్ అనేది నామిని గోల్డ్ అనేది మనం కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇంకోటి అసెట్ అండి, దాంట్లో పెనాక్సిలం ఉండడం జరుగుతుంది టూ పాయింట్ సిక్స్ సెవెన్. దాంతో పాటు మనకి four hundred M L per acre అనేది అసెట్ తీసుకోవాలి. దాంతోపాటు ఈ నామిని గోల్డ్ అనేది కూడా ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కౌన్సిల్ యాక్ట్ అండి, ఇది నైంటీ గ్రామ్స్ పర్ ఎకర్. దాంతో పాటు కూడా మన ఫైవ్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఈ నామిని గోల్డ్ అనేది తీసుకొని మనం పిచికారీ చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే నామిని గోల్డ్ ప్లస్ చెంపా ధనుక వాళ్ళది, లేకపోతే ఈ ఇండోఫిల్ వాళ్ళది ఆల్ మిక్స్ అండి డూపాంట్. సో ఈ ఈ మందులు అనేది ఇక్కడ మనం పిచికారీ చేసుకుంటే మనకి ఈ తొలి దశలో మనకి ఈ ఓడిపిల్లి, తుంగ, ఊద, గరక, దరక అనే గడ్డి అనేది మనం నిర్మూలించవచ్చు. సో ఇంకోటి మనకి ఎప్పుడైతే మీరు గడ్డి మందు పిచికారీ చేస్తున్నారో కంపల్సరిగా మనం మన పొలంలో ఉన్నటువంటి నీరు తీసేసి మనకి పదును ఉండేటట్టు చూసుకొని మనం పిచికారీ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు తగు జాగ్రత్తలు పాటించి మనం చెప్పిన విధంగా ఈ చెప్పిన రకాలలో ఏదో ఒకటి మీరు పిచికారీ చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మన Help Farmer Save Farmer YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలా.